Praise lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట శుభాలు తెలియజేస్తున్నాను. ఈరోజు పరిశుద్ధ లేఖన భాగం విలాప వాక్యాలు ఒకటో అధ్యాయం ఆరో వచనం. అంటే సీయోను సౌందర్యం ఎందుకు తొలగిపోయింది? ఇక్కడ సీయోను అంటే దేవుని ప్రజల యొక్క మహిమ, అలాగే ఆత్మీయ సౌందర్యం, దేవుని సాన్నిధ్యం ఉన్న స్థలం. కానీ ఇక్కడ యిర్మీయా ప్రవక్త ఒక బాధాకరమైన దృశ్యాన్ని వర్ణిస్తున్నాడు అనమాట. సీయోను కుమారి సౌందర్యమంతయు తొలగిపోయెను. దేవుని వాగ్దానం చూద్దాం. సీయోను కుమారి సౌందర్యమంతయు తొలగిపోయెను, దాని అధిపతులు మేతలేని దుప్పుల వలె ఉన్నారు, వారు బలహీనులై తరుమువారి ఎదుట నిలువలేక పారిపోయిరి. ఇది సీయోను కుమారి సౌందర్యమంతయు తొలగిపోయెను అంటే దేవుని ప్రజలలో ఒకప్పుడు ఉన్న ఆ ఆత్మీయ శాంతి, అలాగే పవిత్రత, గౌరవం, దేవుని సన్నిధి ఇప్పుడు లేకుండా పోయింది. అంటే ఇది కేవలం ఒక యెరూషలేము నగరానికి సంబంధించినదే కాదు, ఇది ఇవాళ దేవుని సంఘానికి కూడా అవసరమైన వాగ్దానం. దేవుని సంఘానికి అంటే చర్చికి కూడా అవసరమైన వాగ్దానం. ఇక్కడ సౌందర్యం అంటే ఏంటంటే దేవుని ఉపస్థితి, ప్రెసెన్స్ ఆఫ్ గాడ్, దేవుని వాక్యానుసారం, దేవుని పవిత్రత, అలాగే ప్రజల ప్రార్థనా జీవితం. దేవుని సన్నిధి ఉన్నప్పుడు మనలో ఒక ఆత్మీయ శాంతి అనేది, అలాగే ఒక వెలుగు అనేది ఉంటుందన్నమాట. ఆ సౌందర్యం ఎప్పుడు కూడా మన జీవితంలో సాక్ష్యంగా, అలాగే మన బలముగా, మన కవచంగా ఉపయోగపడుతుంది. కీర్తనలు ఇరవై తొమ్మిదో అధ్యాయం రెండో వచనంలో యెహోవాకు ఆయన నామముకు తగిన మహిమను అర్పింపుడి, పరిశుద్ధతలో యెహోవాను ఆరాధింపుడి అని వాగ్దానం ఉంటుంది. అంటే సౌందర్యం ఎందుకు తొలగిపోయింది అసలు అంటే ప్రజలు దేవుణ్ణి వదిలేశారు. వారు దేవుని వాక్యానికి విరోధంగా నడిచారన్నమాట. అంటే పాపంలో తలదూర్చారు. యిర్మీయా గ్రంథం రెండో అధ్యాయం పదమూడో వచనం, నా ప్రజలు రెండు అపరాధాలు చేసిరి అని ఉంటుంది. వారు నన్ను విడిచిరి, రెండోది జీవజలముని మూలమును విడిచిరి, తాము బావులు త్రవ్విరి, అవి నీరు నిలప నిలుప కలిగిన బావులు కాదు. అంటే నేతలు మేతలేని దుప్పులు వలె అయ్యారు అని ఉంటుంది వాగ్దానం. నాయకులు స్వయంగా దేవుని వాక్యం ఏదైతే ఉందో అది మనం తినకపోతే, ప్రజలకు ఇవ్వలేరన్నమాట. ఎందుకంటే ఆత్మీయ వాగ్దానం అనేది, ఆత్మీయ మేత అనేది లేకపోతే ప్రజలు ఎప్పుడూ కూడా బలహీనమవుతారు. అంటే దేవుని వాక్యం లేకపోతే ప్రజలు ఎప్పుడూ కూడా బలహీనమవుతారు. ఆయన శక్తి మన తోడుగా ఉండాలి. అందుకే నేతలు మేతలేని దుప్పులు వలె అయ్యారు అని ఉంటుంది. యెహెజ్కేలు ముప్పై నాలుగో అధ్యాయం రెండో వచనంలో కూడా ఇజ్రాయేలు కాపరుల మీద ప్రవచించుము, వారు తామే తింటిరి, మందను మేపరాదు అని వాగ్దానం ఉంటుంది. ఎందుకంటే ఆత్మీయ బలహీనత వల్ల శత్రువుకు వాళ్ళు ఏం చేశారు, ఎదురు నిల నిలవలేకపోయారన్నమాట. ఎందుకంటే ఎప్పుడైతే మన జీవితాల్లో ప్రార్థన అనేది తగ్గినప్పుడు, వాక్యంపై ధ్యాస తగ్గినప్పుడు మనలో ఏమొస్తుందంటే శరీరం బలహీనతమైపోయి ఆత్మ అనేది నశించిపోయే వరకు కూడా మన జీవితాలు తయారైపోతాయి అన్నమాట. అప్పుడు మన జీవితాల్లో ఎవరు వస్తారంటే సాతాన్ అనేది సులువుగా వచ్చేస్తుంది. వచ్చేసి మనల్ని ఏం చేస్తాడంటే మన జీవితాల్ని బలహీనతగా ఉన్న ప్రాణాన్ని ఇంకా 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 మన మీద జయించి శత్రువుల్ని కూడా సులభంగా కూడా జయించేలాగా మన శరీరాన్ని సిద్ధపాటు చేస్తాడు. ఎవడు? సాతాను. అందుకే వాక్యం మీద ఎప్పుడూ కూడా ధ్యాస అనేది తగ్గకూడదు, ప్రార్థన అనేది ఎప్పుడూ కూడా తగ్గకూడదు. మనకి దీనివల్ల పునరుద్ధానం ఎలా వస్తుంది? అసలు తగ్గినప్పుడు మనకి పునరుద్ధానం రావాలి, ఎలా వస్తుంది అంటే, ఎందుకంటే పునరుద్ధానం రావాలి అంటే పశ్చాత్తాపం ద్వారా వస్తుంది. విలాపవాక్యాలు మూడో అధ్యాయం నలభై వచనం ఈ విధంగా ఉంటుంది. మనందరం ఏంటి అంటే జాగ్రత్తగా ఈ వాగ్దానాన్ని గమనించాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన మార్గములను పరిశోధించి తెలుసుకుని మనము యెహోవా తట్టు తిరుగుదాము అని ఉంటుంది. అంటే దేవుని వాక్యము మనం ఏం చేయాలి? మళ్ళీ కేంద్రంగా చేసుకోవడం. యెహోషువ ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనంలో కూడా ఇలా ఉంటుంది, ఈ ధర్మశాస్త్రము నీ నోట విడువక దాని అందు రాత్రింబగళ్ళు దివారాత్రములు వాక్యాన్ని ఏం చేయాలి? ధ్యానించాలి. అప్పుడు ఆత్మీయ మేతను మళ్ళీ మనం పునరుద్ధ పునరుద్ధరించడం అనేది నిజంగా జరుగుతుంది. ఎలాగా? సత్యవాక్య బోధన ద్వారా, ఆరాధన ద్వారా, ప్రార్థన జీవితం ద్వారా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మూడు విషయాల్లో మన కనుక మన జీవితాల్లో ఈ రాత్రికాల సమయంలో మనం ధ్యానిస్తే, ఉదయకాల సమయంలో మనం నిజంగా నిజంగా ఆయన వాక్యాన్ని మనం ధ్యానం చేస్తే, ఆరాధనలో మనం ఉంటే, ప్రార్థనా జీవితం మనం గడిపితే దేవుడు మళ్ళీ మనకి అంతటి సౌందర్యాన్ని తెస్తాడు.
యెషయా అరవై రెండో అధ్యాయం మూడో వచనం కూడా ఇలా ఉంటుంది, నీవు యెహోవా చేతిలో ఒక మహామూల్యమైన కిరీటం అవుదువు. దేవుడు తన ప్రజలను మళ్ళీ తన సౌందర్యముతో నింపుతాడు, తన మహిమను వారిపై ప్రతిఫలింపజేస్తాడు అని ఉంటుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనకి సీయోను ఏదైతే సౌందర్యం తొలగిపోయిందో మళ్ళీ అటువంటి సౌందర్యం మనకి దేవుడు ఇవ్వాలి అంటే మన సంఘములో అటువంటి సత్యవాక బోధన ఉండాలి, ఆరాధన ఉండాలి, ప్రార్థన ఉండాలి. ప్రతి ఒక్కరూ ప్రార్థన జీవితంలో దేవుడి మీద ఆధారపడి జీవించాలి. అప్పుడు మళ్ళీ మనల్ని శత్రువుల మీద జయించగలిగి అపవాది శోధనలో నుంచి కూడా మనం తప్పించుకోగలిగే శక్తి దేవుడు మన మనకి మన కుటుంబాలకి నిజమైన సౌందర్యాన్ని మనకి దయచేయునుగాక. ఆమెన్. ఇస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమెన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకమందున్న తండ్రి, నీ శ్రేష్టమైన ఘనమైన నామానికి వేలాది వందనములు స్తోత్రములు తండ్రి. అయ్యా ప్రవ్వా, ఇదిగో ప్రవ్వా, చక్కటి వాగ్దానం ద్వారా ప్రవ్వా, మేం చేసిన పాపముల చేత తండ్రి మేము బలహీనలు అయ్యాం తండ్రి. మా మధ్య నుండి తండ్రి నీ సౌందర్యాన్ని ప్రవ్వా తొలగిపోయేలా ప్రవ్వా, అది మేము నిరంతరం ప్రవ్వా నీ సన్నిధానంలో పశ్చాత్తాపంతో ప్రవ్వా మా హృదయాన్ని స్థిరపరచండి. మళ్ళీ మాకు అటువంటి సౌందర్యాన్ని దయచేయండి. మేము ఇప్పుడు సౌందర్యంతో తొలగిపోయి ఉన్నాం ప్రవ్వా. మా పాపాలన్నీ నీ సన్నిధానంలో ఒప్పుకోవడానికి మా హృదయాన్ని స్థిరపరచండి తండ్రి. ప్రార్థన శక్తిని దయచేయండి తండ్రి. మమ్మల్ని నూతన ఆత్మతో పునరుద్ధరించండి తండ్రి. నీ వాక్యముతో మాకు మేతనివ్వుము తండ్రి. మా నీ సౌందర్యం ద్వారా ప్రవ్వా మళ్ళీ మా జీవితాల్లో ప్రవ్వా, సంఘంలో ప్రవ్వా, అలాగే వాక్యం ద్వారా ప్రతీదీ కూడా హృదయాన్ని ప్రతిఫలింపజేయండి తండ్రి. సీయోను సౌందర్యం ద్వారా ప్రవ్వా తొలగిపోవడం అనేది మా పాపానికి సంకేతం ప్రవ్వా. సీయోను సౌందర్యం తిరిగి రావడం అనేది, పునరుద్ధరించడం అనేది మా హృదయానికి సంకేతం తండ్రి. అటువంటి జీవితాల్ని ఈ వాక్యం విన్న వాళ్ళకి, అలాగే ఈ వాక్యం ద్వారా ప్రతి ఒక్క హృదయాన్ని ప్రవ్వా తాకమని, వాళ్ళందరికీ శాంతిని సమాధానం దయచేయమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen. God bless you all.